హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుందండి fridge top cover అది. సో దాన్ని నేను మీకు ఎలా స్టిచ్ చేయాలో, ఎంత ఈజీగా చేసుకోవాలో చెప్పబోతున్నాను. దీన్ని మీరు టేప్తో అయినా చూసుకోవచ్చు లెంత్, లేదంటే ఒక టవల్ తీసుకోండి. ఇదైతే నేను కుట్టబోతున్న పీస్ అండి. అది నాకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. సో అది చాలా పల్చగా ఉంది, అందుకనే నేను దానికి సపోర్ట్గా ఉండడానికి, ఇవి మనకు ఇంట్లో చాలానే ఉంటాయి కదండి కవర్స్ శారీస్కి వచ్చినాయి. సో ఆ కవర్ని సపోర్ట్గా వేస్తున్నాను. మీరు ఈ కవర్ ప్లేస్లో రైస్ బ్యాగ్స్ కానీ, గోధుమ పిండికి వచ్చే బ్యాగ్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చండి. సో అదేంటంటే స్టిఫ్గా ఉండడం కోసం, క్లాత్ కాస్త పల్చగా అటు ఇటు జరగకుండా ఉండకుండా స్టిఫ్గా ఉండడం కోసం. కాకపోతే నేను తీసుకున్న ఈ బ్యాగ్స్ అయితే కొంచెం చిన్నగా ఉన్నాయండి, అందుకని నాకైతే కొంచెం శ్రమ ఎక్కువైంది. అంటే నేను దానికి కొంచెం యాడ్ చేసుకోవాల్సి వచ్చిందన్నమాట. కానీ ఎంతైనా ఇంట్లో చీప్, జీరో కాస్ట్ కాబట్టి నేనైతే చేసుకున్నాను ఇలా. సో మీకు పెద్దదిగా ఉంటే డైరెక్ట్గా పెద్దదే వేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే అసలు ఈ కవర్స్ ఏమీ అవసరం లేదండి. క్లాత్ కనుక మనం తీసుకున్నది కాస్త మందంగా కాటన్ది ఉంటే అదే రెండు వరుసలు తీసుకుంటే సరిపోతుందండి. మీరు ఇవేవి మధ్యలో ఎలాంటి కవర్స్ జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. నైటీ క్లాత్ కానీ, శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, లాంగ్ లెంత్ డ్రెస్సెస్ ఏవైనా కానీ ఇలా ఏవైనా రెండు వరుసలు కొంచెం థిక్గా తీసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే కట్నాలు వచ్చిన టవల్స్ కానీ, లేదంటే శాలువాలు కూడా ఉంటాయి కదండి. సో అలాంటివి ఏవైనా తీసుకున్న fridgecover చాలా బాగా అందంగా ఉంటుంది. సో నేనైతే కొన్ని పీసెస్ ఇలా జాయిన్ చేసుకోవాల్సి వచ్చింది. సో అంత శ్రమ లేకుండా మీరు సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. సో ఇది ఇలా తీసుకున్న తర్వాత అది బయటికి ఒక సైడ్ అలా కనిపించడం నాకు నచ్చలేదండి, అందుకని ఇంకొక పీస్, ఇది కూడా ఇంట్లోనే ఉంది. సో అది వెనుక వేయడానికని నేను ఇంకో బ్లౌజ్ పీస్ అన్నమాట, అంటే లైనింగ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది తీసుకొని అది కింద పైన షీటు, తర్వాత మనం మెయిన్గా కుట్టేది పైన అన్నమాట. ఇవి నాలుగు వైపులా జాయిన్ చేసుకోవాలండి. సో ఇలా జాయిన్ చేసుకున్నాక చక్కగా మనకైతే ఆ మెయిన్ షీట్ అనేది అయిపోయింది. జనరల్గా ఫ్రిడ్జ్ కవర్స్ అనేవి 150 రూపీస్ చీపెస్ట్, అంటే ఇంకా అంతకంటే చీప్ అయితే ఉండవండి. ఇది మనకి జీరో కాస్ట్. ఒకవేళ బయట కుట్టించుకున్న 50-60 రూపీసే కాబట్టి మనకైతే చీప్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఇంట్లో కుట్టుకునే వాళ్ళకైతే అసలు ఒక పైసా కూడా ఖర్చు అవ్వదు. ఇది వచ్చేసి పాకెట్స్ కోసం అండి. కింద పాకెట్స్ అవసరం లేకపోయినా ఒట్టి అలాంటి షీట్ అయినా కూడా సరిపోతుందండి. చుట్టూ పైపింగ్ వేసుకుంటే సరిపోతుంది. కొన్ని పాకెట్స్ ఉంటే మనం అందులో ఏవైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదా. జనరల్గా మనం కొన్న వాటికి కూడా వస్తాయి, చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది కదా అనేసి నేను కూడా అలా పాకెట్స్ కోసం అయితే లైన్స్ డ్రా చేశాను. ఇప్పుడు కట్ చేసేటి ఏమో మధ్యలో చేయడానికి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇలాంటి టిప్స్ చాలా అవసరం అండి. మనం ఈ యొక్క ఫ్రిడ్జ్ అనే కాదు, ఇంట్లో ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నా కూడా కొంచెం ఆలోచించి కొంచెం ఓపిక చేసుకుంటే ఇంట్లోనే అన్నిటికీ కవర్స్ చేసుకోవచ్చు. సో అది కొంచెం ఓపిక అవసరం అంతే అండి. ఈ లైన్స్ కంపల్సరీ అని ఏం లేదండి, కొంచెం నీట్గా అంటే లుక్ బాగుంటుంది కదా అనేసి నేను వేస్తున్నాను. ప్లెయిన్గా కుట్టొచ్చు, లైన్స్ ఏమీ అవసరం లేదు. నీట్గా కనపడడానికి కొంచెం లుక్ బాగుండాలని అంతే అండి. నేను మా ఇంటి దగ్గర ఒక ముగ్గురు నలుగురి టైలర్స్ని అడిగానండి. టైలర్స్ అంటే ఇంట్లో కుట్టే వాళ్ళను, ఎంత ఛార్జ్ చేస్తారు ఇలా కుడితే అని అడిగితే వాళ్ళైతే 30 to 50 rupees అనే చెప్పారండి. నాకు అది చాలా రీజనబుల్, చాలా తక్కువగానే అనిపించింది. సో మిషన్ లేని వాళ్ళైనా అలా కొనుక్కోవడం కంటే కుట్టించుకోవడం బెటర్. సో దీనికి కూడా నేను అలా షీట్ అనేది వేసుకున్నా, ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉండాలని. సో ఇలా అన్నమాట. పైపింగ్ అనేది ఒక సైడ్ వేసి ఒక సైడ్ వదిలేయండి. అలాగే ఆ మధ్యలో వేసిన పైపింగ్ని మాత్రం నేను లేవట్టి చూపిస్తున్నాను కదా, అది ఒక సైడ్ మాత్రమే వేయండి, ఇంకో సైడ్ వదిలేసి పెట్టండి అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకే కదా అండి ఇలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి మనీ సేవింగ్ విషయంలో. సో దీన్ని అటొకటి ఇటొకటి కింది సైడ్లో పెట్టి ఇప్పుడు ఇంకో సైడ్ స్టిచ్ వేయండి. ఫస్ట్ మనం ఒకటే సైడ్ వేసాం కదా, ఇప్పుడు సెకండ్ సైడ్ స్టిచ్ వేస్తే ఏంటంటే దానికి స్టిక్ అయిపోతుంది. సో ఇలా అన్నమాట నా ఆలోచన ఇలా. సో ఫ్రీ, చాలా ఫ్రీగానైతే ఇది అయిపోయిందండి. సో మీరేమంటారు? ఇలాంటి ఐడియా అయితే బాగుంది కదా. ఇప్పుడు చుట్టూ పైపింగ్ వేస్తే ఏంటంటే ఇంకాస్త నీట్గా కనిపిస్తుంది. సో అందుకని నేను మళ్ళీ పైపింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. అలా నీట్గా రౌండ్గా. యాక్చువల్గా నా మిషన్ కాస్త చీకట్లో ఉందండి, అందుకే నేను మీకు ప్రతిదీ కుట్టి చూపించలేకపోయాను, లేదంటే కుట్టే చూపించేదాన్ని. చూడండి మొత్తానికైతే నీట్గా ఒక బ్యూటిఫుల్ కవర్ అయితే తయారైపోయింది. మనం ఎప్పుడంటే అప్పుడు వాష్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలుపగలరు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.